సహజ నటనకు care of address Nani. Cinema ప్రియులకు వంద శాతం వినోదం పంచే నటుడిగా అభిమానులు నేచురల్ స్టార్ అని పిలుస్తారు. డైరెక్టర్ అవుదామని సినిమాల్లోకి వచ్చి హీరో అయిన అతి తక్కువ మంది నటుల్లో nani ఒకరు. మిడిల్ క్లాస్ అబ్బాయి అయినా అవకాశాల కోసం రైడ్ చేస్తూ స్నేహితులను ఏర్పరిచి ఒకటిగా ఏర్పడి కథల ఎంపికలో జెంటిల్మెన్ అనిపించుకుని అందరూ కోరుకునే మన పక్కింటి అబ్బాయిలా సహజంగా నటిస్తూ ప్రేక్షకుల చేత నేచురల్ స్టార్ బిరుదును పొందిన nani గారి జీవితంలో మీకు తెలియని అత్యంత ఆసక్తికర విషయాలతో పాటు మరికొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nani ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున గంటా రాంబాబు విజయలక్ష్మి దంపతులకు హైదరాబాద్ లో జన్మించారు నవీన్ బాబు అలియాస్ nani. nani అసలు పేరు నవీన్ బాబు అయినా ఇంట్లో అందరూ ముద్దుగా nani nani అని పిలవడంతో తన అసలు పేరుగా nani ముద్రపడిపోయింది. వీరి సొంత ఊరు కృష్ణా జిల్లా చల్లపల్లి. అయితే వారి తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చేయడంతో ఇక్కడే స్థిరపడ్డారు. నానికి అక్క దీప్తి ఉన్నారు. అమ్మ సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ చేస్తున్నారు. వారి నాన్నగారు స్వశక్తితో పైకొచ్చి ఉద్యోగం చేస్తున్నారు. nani సుల్తాన్ ఉలాల్ స్కూల్లో చదువుతున్నప్పుడు మిగతా పిల్లలందరూ ముస్లిం పిల్లలు కావడంతో హిందూ సాంప్రదాయం ప్రకారం nani గుండు కొట్టించుకున్నా బొట్టు పెట్టుకున్నా నవ్వేవాళ్ళు, ఎగతాళి చేసేవారు. కానీ nani స్వతహాగా భయస్థుడు కావడంతో వారిని ఏమీ అనలేకపోయేవారు. అలా ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒకరోజు nani సైకిల్ తొక్కుకుంటూ వారు క్రికెట్ ఆడుతుండగా మధ్యలో సైకిల్ తొక్కాడని nani సైకిల్ టైర్లకి గాలి తీసేశారు. అయినా సరే nani ఏమీ అనకుండా ఇంటికి వచ్చి మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్న నానిని చూసి వారి బాబాయ్ ఏం జరిగిందని అడిగారు. అయినా nani ఏమీ చెప్పలేదు. అప్పుడు వారి బాబాయ్ గారి కొడుకు విషయం చెప్పాడు, అన్నయ్య సైకిల్ టైర్లకి గాలి తీసేశారని. వారి బాబాయ్ వెంటనే నానిని ఆ స్కూల్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ పిల్లలంతా స్కూల్ గ్రౌండ్ లో క్రికెట్ ఆడుకుంటున్నారు. nani వాళ్ళ బాబాయ్ నానిని గ్రౌండ్ లోకి నెట్టి గేట్ వేసి, ఒరే nani, వాళ్ళు నిన్ను ఎన్ని దెబ్బలు కొట్టినా పర్వాలేదు, నువ్వు మాత్రం ఒక దెబ్బైనా కొట్టు, అది చాలు అని చెప్పి పంపించాడు. గ్రౌండ్ లో క్రికెట్ ఆడుతున్న పిల్లలంతా నానిని చూసి వీడేంట్రా మళ్ళీ వచ్చాడు, టైర్లకు గాలి విప్పింది చాలేదేమో అన్నాడట ఒకడు. రెండు తనండ్రా అన్నాడు మరొకడు. అంతే, అక్కడ క్రికెట్ బ్యాట్ తీసుకొని ఆ కామెంట్ చేసినోడిని ఏమైతే అయిందని కళ్ళు మూసుకొని ఒక్క దెబ్బ కొట్టాడు. అంతే, అక్కడున్న వాళ్ళంతా పారిపోయారు. కానీ nani మాత్రం కళ్ళు తెరవకుండా లోలోపల భయంతోనే ఎవడైనా వచ్చి కొడతాడేమో అని నిలిచుండిపోయాడు. అప్పుడు వాళ్ళ తమ్ముడొచ్చి, అన్నయ్య ఎవరూ లేరు, అందరూ పారిపోయారు అని చెప్పాడు. అప్పుడు కళ్ళు తెరిచి చూశాడు nani. పారిపోతున్న తన తోటి పిల్లల్ని చూసి ఓహో కొడితే ఎవడైనా పారిపోతాడని గ్రహించి అప్పటి నుంచి nani భయం పోయి ధైర్యంగా ఉండడం మొదలుపెట్టాడు.
ఆ తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు సెయింట్ ఆల్ఫాసెస్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత ఇంటర్, బీటెక్ ఎస్ఆర్ నగర్ లో ఉన్న నారాయణ కాలేజీలో చదువుకున్నారు. చిన్నప్పటి నుంచి సినిమాలు చూడడం వల్ల హీరో అవ్వాలన్న కోరిక బలంగా ఏర్పడింది. హీరో అవ్వాలంటే మంచి అందగాడై ఉండాలి, నా దగ్గర అది లేదు. పోనీ స్టార్ కిడ్ అయి ఉండాలి, అది కాదు. పోనీ సినీ పరిశ్రమలో బాగా తెలిసిన వారెవరైనా ఉండాలి, అలా లేరు. ఎలా చూసినా ఛాన్స్ లేదు. డైరెక్టర్ అవ్వాలంటే టాలెంట్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదని డైరెక్టర్ అవ్వడానికి నిర్ణయించుకుని అసిస్టెంట్ డైరెక్టర్ గా అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టారు. కానీ ఎవరిని కలవాలో, ఎలా ప్రయత్నాలు మొదలు పెట్టాలో అర్థం కాక రోజు కృష్ణానగర్ రావడం పోవడం చేస్తూ ఉండేవాడు. అప్పటికి nani బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. అలా అవకాశాల కోసం వెతుకుతున్నప్పుడు తెలిసిన వారి ద్వారా చిన్న లింక్ దొరికింది. అలా వారి వెనకాల తొమ్మిది నెలలు తిరిగితే రాధాగోపాలం సినిమాకి క్లాప్ అసిస్టెంట్ గా అవకాశం ఇచ్చారు. అప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. దాంతో వారి అమ్మా నాన్నలు ఎలాగో చదువు అంతంత మాత్రమే కాబట్టి నువ్వేమైనా డాక్టర్, ఇంజనీర్ అవుతావనే నమ్మకం మాకు లేదు, కనీసం నువ్వు నమ్మే సినిమా ఫీల్డ్లో అయినా బాగుపడతావని ఒప్పుకున్నారు. క్లాప్ బోర్డు పట్టుకోవడం మాత్రమే nani చేయాలి, కొట్టడానికి వేరే అతను ఉంటాడు. సీన్ పేపర్లు పట్టుకోవడం, వాటిని జిరాక్సులు తీయించడం, డ్యూరేషన్ రాసుకుని బుక్స్ పట్టుకోవడం లాంటివి చేస్తుండేవాడు. మొత్తానికి బాపు వంటి గొప్ప దర్శకుడి దగ్గర పనిచేస్తూ ఉండడం వలన గర్వంగా ఫీల్ అయ్యేవాడు. బాపు గారి దగ్గర పనిచేసే అనుభవాన్ని పదిలంగా దాచుకుని రాఘవేంద్రరావు గారి దగ్గర అల్లరి బుల్లోడు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేరాడు. అక్కడ కొంతవరకు నేర్చుకుని సురేష్ కృష్ణ దగ్గర అస్త్రం సినిమాకి మెయిన్ అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత శ్రీను వైట్ల దగ్గర డి సినిమాకి జాయిన్ అయ్యాడు. అలా ఉండగా వరల్డ్ స్పేస్ శాటిలైట్ రేడియోలో రేడియో జాకీగా సెలెక్ట్ అయ్యారు. అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు తన ఫ్రెండ్ నందిని రెడ్డి రమ్యకృష్ణతో టాక్ షో చేయాల్సి ఉంది. అందుకు గాను ప్రోమోగా అందులో ఒక అబ్బాయిని షూట్ చేయడానికి వెళ్తూ naniని కూడా హెల్ప్ గా ఉండడానికి తీసుకువెళ్ళింది. ఆ షూటింగ్ లో ఆ అబ్బాయి బాగా చేయకపోవడంతో naniని చేయమంది. కానీ nani మాత్రం చచ్చినా చేయను నందిని, ఏమి అనుకోకు అన్నాడు. అయినా సరే ఆమె మాత్రం ఒప్పుకోలేదు. ఒరే nani సింగిల్ టేక్ లో చేయలేకపోతున్నాడు, ఈ ఒక్క షాట్ చేయి చాలు అని రిక్వెస్ట్ చేసింది. అప్పుడు సరే అని అందులో నటించి సింగిల్ టేక్ లో ఓకే చేశాడు. ఆ వీడియోను ఒకరోజు ఎడిటింగ్ రూమ్ లో చూసిన ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు నందిని రెడ్డికి ఫోన్ చేసి nani గురించి అడిగారు. వాడు సూపర్, చాలా బాగా యాక్ట్ చేస్తాడు సార్ అని చెప్పి nani ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఇంద్రగంటి గారు తీస్తున్న సినిమాలు ఆనంద్ క్యారెక్టర్ కు బాగా సూట్ అవుతారని naniని పిలిపించాడు. అయితే naniని ఆడిషన్ చేశాక ఆనంద్ క్యారెక్టర్ కాకుండా మెయిన్ రోల్ రాంబాబు క్యారెక్టర్ ఇచ్చి ఆనంద్ క్యారెక్టర్ కి అమెరికాలో జాబ్ చేస్తున్న అవసరాల శ్రీనివాస్ కి ఇచ్చాడు. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఎనిమిదిన విడుదల చేశారు. వాళ్ళు అనుకున్నట్లే సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. మంచి కలెక్షన్లు వచ్చాయి. nani రాంబాబుగా, మహేష్ బాబుగా మంచి నటన కనబరిచాడు. సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అలా మొత్తానికి nani అనుకోకుండా లక్ష్యాన్ని ఛేదించి పరిశ్రమలో మరో టాలెంటెడ్ హీరోగా సెటిల్ అయ్యారు. ఈ సినిమా తర్వాత తనకు అవకాశాలు వచ్చినా రాకపోయినా ఈ ఒక్క సినిమా చాలనుకున్నాడు. కానీ అక్కడి నుంచి వరుసగా రెండు వేల తొమ్మిదిలో రమేష్ వర్మ దర్శకత్వంలో రైడ్, బెల్లంకొండ సత్యం డైరెక్షన్లో స్నేహితుడ తీసి రెండు హిట్లు కొట్టాడు. రెండు వేల పదిలో తాతినేని ప్రసాద్ దర్శకత్వంలో భీమిలి కబడ్డీ జట్టు తీసి అందరి కళ్ళల్లో నీళ్లు తెప్పించాడు nani. నానిని దృష్టిలో పెట్టుకుని నందిని రెడ్డి nani కోసం ఒక కథ సిద్ధం చేసుకున్నారు. అలా మొదలైంది సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయి super duper blockbuster hit అయి నానిని ఎక్కడికో తీసుకెళ్లింది. ఇరవై మూడు కోట్లు వసూళ్లు చేసి nani మార్కెట్ ని ఒక్కసారిగా స్టార్ హీరో రేంజ్ కి తీసుకువెళ్ళింది. పరిశ్రమను ఒక్కసారిగా తన వైపును తిప్పుకున్నాడు nani. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ నానితో సినిమా తీస్తే మినిమం గ్యారంటీ హిట్ అన్న నమ్మకంతో ఇప్పుడు భారీ బడ్జెట్ మూవీస్ ను కూడా చేస్తున్నారు Hero Nani. ఇక నేడు సరిపోదా శనివారం సినిమాతో మరోసారి భారీ బ్లాక్ బస్టర్ ఇచ్చేందుకు మన ముందుకు వస్తున్నారు. రెండు వేల పన్నెండు అక్టోబర్ ఇరవై ఏడున అంజనా గారిని వివాహమాడి రెండు వేల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదిన ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు. nani మరెన్నో సినిమాలు చేసి హీరోగా మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి Hero Nani నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.